పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ యువత భవానీపురంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. నిన్న సాయంత్రం భవానీపురం స్వాతి సెంటర్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీని సుజనా చౌదరి జెండా ఊపి ప్రారంభించారు. అంతేకాక సుజనా చౌదరి బుల్లెట్ నడిపి ర్యాలీలో పాల్గొని యువతను ఉత్సాహపరిచారు. సుజనా చౌదరి కుమారుడు కార్తీక్, కేశినేని చిన్ని కుమారుడు వెంకట్ బైక్ ర్యాలీలో పాల్గొని యువతను ఉత్సాహపరుస్తూ సాగారు. ర్యాలీలో యువకులు భారీ ఎత్తున పాల్గొని బీజేపీ జై జై నినాదాలతో సాగారు. ఈ బైక్ ర్యాలీ పశ్చిమ నియోజకవర్గం అంతటా సాగింది.
యువత అంతా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. వాళ్ళతో కలిసిమెలిసి బైక్ ర్యాలీ చేద్దామంటే కొంచెంసేపు చేస్తూ ఉన్నాం. ఈరోజు రోడ్ షో ఉంది కాబట్టి వాళ్ళ సమస్యలు కూడా బైక్ మీద వెళ్ళి అందరినీ కలిసే పని మీద ఉన్నాను.
నేను, కార్తిక్ గారు మరియు ఇతర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులం అందరం, కార్యకర్తలు అందరం కలిసి బైక్ ర్యాలీలో ఇవాళ మేము పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆల్రెడీ పశ్చిమలో మేము గత 30 రోజుల నుంచి నేను, కార్తిక్ గారు ఇద్దరం కలిసి తిరిగాము. అందరూ ఎట్లాగో జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు సుజనా చౌదరి గారికి, కేశినేని శివనాథ్ చిన్ని గారికి భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఇది ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే బైక్ ర్యాలీలా లేదు, విజయోత్సవం ర్యాలీలా ఉంది. దీన్ని బట్టి మీ అందరికీ అర్థం.
ఇవాళ తెలుగుదేశం, జనసేన, యువగళం, బీజేపీ అందరూ కలిసి నిర్వహించిన ఈ బైక్ ర్యాలీలో పాల్గొనడానికి వెంకట్ నేను వచ్చాము. బ్రహ్మాండమైన అరేంజ్మెంట్స్ చేశారు. ఊపు ఇది విజయోత్సవ ర్యాలీలాగా ఉంది. Thank you.